Hi friends, welcome back to Sri Vidya cooking vlogs and home tips. ఈరోజు మన ఛానల్లో ఎన్ని కేజీల బియ్యం పిండితో అయినా ఎక్కువ శ్రమ లేకుండా క్రిస్పీగా మురుకులను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మురుకుల తయారీ కోసం నేను ఒక బేషన్ తీసుకొని అందులో టూ కేజీస్ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఆ బియ్యం పిండిలో టూ టేబుల్ స్పూన్ కారాన్ని, అలాగే రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో వన్ టీ స్పూన్ ఓమను కూడా వేసుకోవాలి మరియు వన్ టీ స్పూన్ నువ్వులను కూడా వేసుకోవాలి. డైజెషన్ కోసం కొద్దిగా జీలకర్రను యాడ్ చేస్తున్నాను. ఇందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోవాలి. నేను చెప్పినవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మొత్తం పిండి కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మురుకులనే కాకుండా జంతికలని కూడా అంటారు కదా, మీ ప్రాంతంలో ఏమని అంటారో కామెంట్ చేయండి. చక్కగా ఈ పిండిని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మృదువుగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ మురుకుల పిండిలో కారాన్ని స్కిప్ చేసి ఎక్కువగా ఓమని యాడ్ చేసుకుంటారు కొంతమంది. ఆ విధంగా ఓమని యాడ్ చేసుకుంటే మురుకులు చూడడానికి మరింత కలర్ఫుల్గా ఉంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తం మృదువుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా కలుపుకోవాలి. పైన కొన్ని వాటర్ని చల్లి తడి క్లాత్ని కప్పి పెట్టాలి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొద్ది కొద్దిగా తీసుకొని కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ మృదువుగా కలుపుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా మనం ప్రిపేర్ చేసుకునే మురుకుల పిండిని ఎంత మృదువుగా కలుపుకొని మన మురుకులను ప్రిపేర్ చేసుకుంటే మురుకులు అనేవి క్రిస్పీగా వస్తాయి, అలాగే తక్కువ నూనె పీల్చుకుంటుంది. మనం ఎన్ని కేజీల బియ్యం పిండినైనా సులువుగా చక్కగా శ్రమ లేకుండా మురుకులను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. జంతికల ప్రిపరేషన్ కోసం ఇక్కడ నేను ఈ న్యూస్ పేపర్స్ని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, నేను ఈ వీడియోలో చూస్తున్నాను కదా, ఇదే విధంగా ప్లేట్ పైన కూడా చేయొచ్చు. కాకపోతే ఈజీగా తీయడానికి సులువుగా ఉంటుందని పేపర్ని తీసుకున్నాను. ఈ విధంగా మురుకుల పావుకి ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకొని ఆ మురుకుల పావుల్లో పెట్టుకొని, పిండిని మురుకుల పావులో పెట్టే టైంలో కొద్దిగా చేతికి వాటర్ని యాడ్ చేసుకుంటూ మురుకుల పావుల్లో పెట్టుకుంటూ మురుకులుగా ప్రిపేర్ చేయాలి. అంతేనండి. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, మురుకులు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా న్యూస్ పేపర్ పైన మురుకులను ప్రిపేర్ చేసుకుంటే మనం డీప్ ఫ్రై చేసుకునే టైంలో తీయడానికి సులువుగా ఉంటుంది. న్యూస్ పేపరే కాకుండా ప్లెయిన్ స్టీల్ ప్లేట్ పైన కూడా పోసుకోవచ్చు, లేదా ఇస్తరాకు పైన లేదా అరటాకు పైన కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మురుకులు ఎక్కువ చేయడానికి అనుభవం ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా నూనెలో ఈ విధంగా మురుకులుగా ప్రిపేర్ చేస్తారు.
ఈ విధంగా నేను మురుకులను ప్రిపేర్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, డీప్ ఫ్రై కోసము నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మురుకులని డీప్ ఫ్రై చేసుకోవాలి. మురుకులను డీప్ ఫ్రై చేసుకునే టైంలో స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను వేసుకున్న మురుకులను వన్ బై వన్ ఈ విధంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా ఆయిల్లో వేసుకున్న తర్వాత వీటిని ఇలా టర్న్ చేయకుండా చూడండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే వదిలేయండి. అవి డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా పైకి తేలుతాయి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా డీప్ ఫ్రై అయ్యాయి. ఆయిల్ నుండి సపరేట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇదే విధంగా మురుకులుగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగానే ఎన్ని కేజీల పిండినైనా సులువుగా తయారు చేసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసుకున్న మురుకులను చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చాయో అదే విధంగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చాయో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching video.